Hi viewers, welcome to oneindia Telugu. T20 ప్రపంచ కప్ ప్రారంభానికి ముందే క్రికెట్ ప్రపంచంలో ప్రకంపనలు మొదలైపోయాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ జట్టు ఈ టోర్నీ నుంచి తప్పుకోవడం, ఆపై పాకిస్తాన్ తీసుకున్న నిర్ణయాలు క్రీడా రంగంలో పెను వివాదాన్ని రేపుతున్నాయి. తాజాగా పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా బంగ్లాదేశ్కి మద్దతుగా చేసిన కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఐపీఎల్ నుంచి ముస్తఫిజుర్ రెహమాన్ని ఉద్వాసన పలకడంపై అసహనం వ్యక్తం చేసిన బంగ్లాదేశ్ భద్రతా కారణాల రీత్యా భారత్లో వరల్డ్ కప్ ఆడబోమని ప్రకటించింది. దీంతో ఐసీసీ కఠిన నిర్ణయం తీసుకుంటూ బంగ్లాదేశ్ని టోర్నీ నుంచి తొలగించింది. వారి స్థానంలో స్కాట్లాండ్ని గ్రూప్ సిలో చేర్చింది. ఈ పరిణామం ఆసియా దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకి దారితీసింది. బంగ్లాదేశ్ టోర్నీలో లేకపోవడంపై pak captain Salman Ali Agha విచారం వ్యక్తం చేశాడు. ఓ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ, బంగ్లాదేశ్ క్రికెటర్లు మాకు సోదరులు లాంటివారు. వారు ఈ వరల్డ్ కప్లో భాగం కాకపోవడం చాలా బాధాకరం. బంగ్లాదేశ్ అభిమానులు మాకు ఎప్పుడూ అండగా ఉంటారు. వారు ఈ టోర్నీ అంతటా మాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నట్టు pak captain పేర్కొన్నాడు. ఈ కామెంట్స్ బంగ్లాదేశ్ పట్ల పాకిస్తాన్ సానుభూతిని చాటుతున్నప్పటికీ పరోక్షంగా ఐసీసీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్టు కనిపిస్తోంది. అయితే ఇక్కడే పాకిస్తాన్ కెప్టెన్ని కపట ప్రేమ ఆపమని చరిత్రని గుర్తు చేస్తున్నారు నెటిజన్స్. అది 1947. ఆ సంవత్సరంలో పాకిస్తాన్ ఏర్పడినప్పుడు అది భౌగోళికంగా రెండుగా ఉండేది. పశ్చిమ పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్. భాష ఉర్దూ వర్సెస్ బెంగాలీ. ఆర్థిక వనరుల పంపిణీలో పశ్చిమ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్పై వివక్ష చూపించింది. ఇక 1970లో పాకిస్తాన్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తూర్పు పాకిస్తాన్కి చెందిన షేక్ ముజిబుర్ రెహమాన్ నేతృత్వంలోని అవామీ లీగ్ ఘన విజయం సాధించింది. కానీ పశ్చిమ పాకిస్తాన్ పాలకులు ఆయనకి అధికారం అప్పగించడానికి నిరాకరించారు. అధికారం ఇవ్వకపోగా పాక్ సైన్యం 1971 మార్చిలో తూర్పు పాకిస్తాన్పై ఆపరేషన్ సెర్చ్లైట్ పేరుతో విరుచుకుపడింది. లక్షలాది మంది బంగ్లాదేశీల్ని చంపి మహిళలపై అకృత్యాలకు పాల్పడింది. దీనివల్ల సుమారు కోటి మంది శరణార్థులు భారత్లోకి వలస వచ్చారు. మానవీయ కోణంలో అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం జోక్యం చేసుకుంది. బంగ్లా విముక్తి కోసం పోరాడుతున్న ముక్తి బాహిని గెరిల్లా దళానికి భారత్ శిక్షణ, ఆయుధాలు ఇచ్చింది. 1971 డిసెంబర్ 3న పాక్ వాయుసేన భారత విమానాశ్రయాలపై దాడి చేయడంతో అధికారికంగా యుద్ధం మొదలైంది. భారత సైన్యం కేవలం 13 రోజుల్లోనే పాక్ సైన్యాన్ని మోకరిల్లేలా చేసింది. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అద్భుత సమన్వయంతో పనిచేసి తూర్పు పాకిస్తాన్ని చుట్టుముట్టాయి. 1971 డిసెంబర్ 16వ తేదీన పాకిస్తాన్ జనరల్ ఏఏకే నియాజీ తన 93,000 మంది సైనికులతో భారత జనరల్ జగ్జీత్ సింగ్ అరోరా ముందు లొంగిపోయారు. ప్రపంచ యుద్ధాల తర్వాత ఇంత పెద్ద సంఖ్యలో సైనికులు లొంగిపోవడం ఇదే మొదటిసారి. దీంతో తూర్పు పాకిస్తాన్ విముక్తి పొంది సార్వభౌమ బంగ్లాదేశ్గా ఆవిర్భవించింది.
భారత్ తన సైనిక పటిమతో ఒక కొత్త దేశం ఏర్పడడంలో కీలక పాత్ర పోషించింది. నేటికి బంగ్లాదేశ్ విముక్తిలో భారత్ చేసిన సాయాన్ని ఆ దేశం గర్వంగా స్మరించుకుంటుంది. అలాంటిది ఇప్పుడేదో క్రీడల పరంగా పొరపచ్చాలు వచ్చాయని పాకిస్తాన్ బంగ్లాదేశ్కి అండగా నిలబడుతున్నాం అనే కలరింగ్ ఇస్తోంది. అయితే దీని వెనక కుట్ర దాగి ఉండవచ్చు. క్రీడల పేరుతో బంగ్లాదేశ్ని కీలుబొమ్మగా మార్చే అవకాశం లేకపోలేదు. ఏది ఏమైనా ఇటు బంగ్లా అటు పాకిస్తాన్ ఎన్ని పిచ్చి వేషాలు వేసినా టీమిండియా ఆధిపత్యాన్ని మాత్రం తగ్గించలేరనేది వాస్తవమని నెటిజన్స్ పేర్కొంటున్నారు. మరి ఓవరాల్ ఇష్యూలో మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.